ఓకేనా? అందరికీ నమస్కారం. రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం మండల కమిటీ ఏర్పాటులో భాగంగా శావల్యాపురం పాటిబండ్ల ఆంజనేయ ఆంజనేయ ప్రసాద్ గారి ఇంట్లో క్రియాశీల సభ్యులందరూ కూడా సమావేశం కావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు పదహారు మందికి గాను పదమూడు మందితో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మిగిలిన ముగ్గురిని కూడా త్వరలోనే ఎంపిక చేసి పూర్తి కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ఉపాధ్యక్షులుగా సీనియర్ నాయకులు తిరుకుల నాగేశ్వరరావు గారిని, గుంజా వెంకటేశ్వర్లు గారిని, చేపూరు కృష్ణ గారిని, పాడిపడ ఆంజనేయులు ప్రసాద్ గారిని ఎంపిక చేయడం జరిగింది. అలాగే ప్రధాన కార్యదర్శిగా వినుకొండ రాంబాబు గారు, అలాగే నాదెళ్ల నరసింహారావు గారిని ఎంపిక చేయడం జరిగింది. అలాగే మరో ఉపాధ్యక్షుడిగా ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి రావినూతల ఆదాం గారిని ఎంపిక చేయడం జరిగింది. అలాగే కార్యదర్శులుగా మొగిలి వీరాంజనేయులు, గట్టుపల్లి వీరాంజనేయులు, పాటిబండ్ల జయలక్ష్మి, వంగ నాగలక్ష్మి, తో లోతేటి శ్రీలక్ష్మి వీరిని కూడా లోతేటి శ్రీలక్ష్మి ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని కార్యదర్శిగా తీసుకోవడం జరిగింది. మరి వీళ్ళందరికీ కూడా మున్ముందు పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని పార్టీ బలోపేతానికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ మరీ మరీ కోరుతున్నాం.